చూసారా, మన మొక్కలకి అమృతం అండి ఇది. ఇది మనం ఇలాంటి చిన్ని చిన్ని మొక్కలకి కూడా ఇలా వేసుకోవచ్చండి. ఏంటంటే నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీ తోటకి సీక్రెట్ ఏంటండి, ఇంత చక్కగా పువ్వులు పూస్తున్నాయి, కాయలు కాస్తున్నాయి, మాకు కాయట్లేదు అని ప్రతి ఒక్కరూ అంటున్నారు కదండి. నా సీక్రెట్ ఇదేనండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటాను. మన వేసవిలో శీతాకాలంలో కిచెన్ వేస్ట్ నేరుగా ఇచ్చేస్తూ ఉంటాను. కానీ వర్షాకాలం అలా కాదండోయ్, వాటిని మనం నేరుగా ఇస్తే తెల్ల పురుగులు, చాలా రకాల పురుగులైతే మన తోటకే వస్తూ ఉంటాయి. అందుకని వర్షాకాలం మాత్రం నేను ఇవ్వనండి. అలానే మనం బూస్ట్ తయారు చేస్తాం కదండి, ఆ బూస్ట్ని కూడా నేను వర్షాకాలం ఇవ్వను, ఎప్పుడైనా ఎండ కాసినప్పుడు ఇస్తుంటాను. అయితే అయితే మీరు ఎలా వేస్తారండి వర్షాకాలం? ఇదిగోనండి ఈ పొగాకు కాడలండి, మాకు ఇరవై సంవత్సరాల అనుబంధం అండి వీటితో. ఎందుకు అంటే మేము వ్యవసాయం చేసేటప్పుడు అండి మా వారు డి డిఏపి ఏవో వేస్తుంటారు కదండి, యూరియా అలాంటివి. అందులో కొంచెం బలమైన పిండి వెయ్యాలి అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అవుతుంది. పొగాకు పిండి అయితే మూడు వందలకే వస్తుంది అని ఆయన పొగాకు పిండిని వాడేవారండి. అప్పటి నుంచి మాకు ఈ పిండి అనుబంధం మాకు అప్పటి నుంచి ఉందండి. ఇరవై సంవత్సరాల నుంచి పొగాకు కాడలతో మాకు బంధం ఉందన్నమాట. అయితేనండి ఈ పొగాకు కాడలతో ఎన్ని రకాలుగా ఉపయోగించో చెప్పమంటారా? ఇలా ఇది మలిసింగా వాడుకోవచ్చు, కానీ వర్షాకాలం మాత్రమే మలిసింగా వాడుకోవచ్చు. తర్వాత ఎరువుగా వాడుకోవచ్చు, తర్వాత మట్టిగా కూడా వాడుకోవచ్చు. <laughs> నేనైతేనండి ఇదివరకు చాలా సులువుగా దొరికేవి మాకు ఇవి. ఇప్పుడు ఇవి చాలా విపరీతమైన డిమాండ్ వచ్చేసిందండి. ఇన్నాళ్ళ మేము ఇది చాలా తక్కువ రేటుకే కొనుక్కునే వాళ్ళమండి. ఇప్పుడు చాలా రేట్ అయిపోయింది. ఇది కైనాలోక ఎందులోక వెళ్తుందటండి, పట్టుకుని వెళ్ళిపోతున్నారట. మరి ఎంతవరకు నిజమో తెలీదు. ఇప్పుడు అండి నేనైతే ఇది ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో నేను చెప్తున్నానండి. ఇది నీటిలో నానబెట్టానండి, ఇంత తిక్కుగా అయ్యింది చూసారా. అయితే మనం ఇంత తిక్కుగా మొక్కల ఆకుల మీద వేస్తే అండి తెల్లారేసటికి ఆకులన్నీ నల్లగా అయిపోతాయండి. అంటే మనం మంట పెడితే ఎలా మం అలాగ అయిపోద్దో అలాగ అయిపోతుంది ఇది. అయితే మనం ఇంత పలసగా నీళ్ళైతే మొక్కలకు వేసుకోవాలండి. ఇలా ఏ మొక్కలకైనా ఇలా జిమ్మితే పురుగులు పోతాయి, మొక్కకు వేస్తే పోషకాలు వస్తాయి. ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ లిక్విడ్ మనం మొక్కలకి చాలా అవసరం అండి. వేసవిలో కూడానండి ఏమన్నా పురుగులకు వెయ్యాలంటే కూడా ఇలాగే లిక్విడ్ అయితే వాడుకుంటానండి. చూసారా, ఏమీ లేదండి, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నానండి, ఒక రెండు స్పూన్లు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేను మీకు ఇంకా వివరంగా చూపిస్తాను. అయితే ఇవి మాకు దొరకవమ్మా, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారండి. వీటిని నేను దొరకని వారికి, దొరికే వారికి ఎక్కడన్నా పొగాకు మీకు చుట్టల చుట్టే షాపులుగాని ఉంటే అడగండి, ఎంతో కొంత అడ్వాన్స్ ఇచ్చి మాకు ఒక బస్తా కావాలని అడిగి తెచ్చుకోండి, చాలా వీలుగా దొరుకుతాయి. కానీ దొరకని వారికి మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి, మీరు వాట్సాప్ చేస్తే వివరిస్తారు. అయితేనండి ఇవి మీకు ఎంత దూరమైనా వే పంపిస్తారు, కానీ ఈ రవాణా ఖర్చు మీరే భరించాలి. కేజీకి ఎంత అని ఉంటుందండి ఇది. ఎవరికైనా కావాలి అంటే మాత్రం పురవాయిస్తానండి. ఏమో ఫ్యూచర్లో అంతా బాగుంటే నేనే పంపిస్తానేమో, ప్రస్తుతానికైతే మాత్రం పంపించే వాళ్ళని మాత్రం మీకు ఏర్పాటు చేస్తున్నాను. ఇది మీరు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ పొగాకు కాడలనండి మలిసింగా ఉపయోగించుకోవచ్చు, వర్షాకాలమేనండి, ఎందుకంటే మనకి పురుగులు బెడద లేకుండా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మొన్న ఆదిలక్ష్మి గారు మీకు తెలుసు కదండి, టెర్రస్ గార్డెన్ ఆదిలక్ష్మి గారు నిమటోడ్స్ రావు ఇవి వేస్తుంటేని అన్నారండి. వారు చూసారట. అయితే మా తోటలో నిమటోడ్స్ రాకుండా ఉండటానికి ఇదే కారణమేమోనండి, నాకైతే పూర్తిగా తెలియదు, తెలియదు తెలియదని ఒప్పుకోవాలండి. కానీ ఎక్కువగా నేను ఇది వాడటం వలన ఏమో తెలియదు, కానీ మా తోటలో నిమటోడ్స్ అయితే లేవండి. నేను ఎప్పటికప్పుడు మట్టిలో నేను ఇది కలిపి కంపోస్ట్ చేసుకుంటానండి. తర్వాత వర్షాకాలం మల్సింగా వేసుకుంటాను. ఎందుకంటే వర్షం వచ్చేటప్పుడండి ఇది ఇలా వేయటం వలన ఏమవుతుందంటే అండి, కొంచెం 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 వర్షం వచ్చినప్పుడల్లా కస కింద దిగుతుందండి. వర్షం లేనప్పుడు దిగదు, ఎందుకంటే ఇది నీరు తగిలితేనే మనకే కస దిగుతుంది. ఇలా దిగటం వలనండి వర్షాకాలంలో ఈ చాలా మొక్కలకి పోతూ ఉంటుంది కదండి పోషకాలు, ఇవి కవర్ చేస్తుందండి. ఇందులో చాలా ఉన్నాయండి, మరి అవన్నీ కూడా నేను వివరించలేను కూడానే. పువ్వులు పుయ్యాలి అంటే ఇది పనికొస్తుందండి. కాయలు కాయాలి అంటే పువ్వులు పోస్తేనే కదండి కాయలు కాస్తుంది, అలా ఉపయోగపడుతుంది. మా తోటలో ఇవాళ ఇన్ని కాయలు కాయటానికి కారణం కూడా ఈ పొగాకు కాడలేనండి. ఎలా వేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా, వచ్చేయండి. ఇప్పుడు మనకి ఇరవై ఇరవై ఉంది కదండి సైజు కుండీ. ఇలా ఇది వర్షాకాలంలోనే చేసుకోవాలండి. వేసవిలో అయితే మాత్రం మనకి ఈ మొక్కలకి ఘాటు ఎక్కువైపోతుంది. చూసారా, ఒక చేతి దొరికినన్ని ఈ మామిడి మొక్కకి వేసాను, ఇన్ని సరిపోతాయండి. ఇలా వేసేసుకుంటే నీకు ఏమీ చెయ్యొద్దు, ఇలా వేసేసి వదిలేయండి అంతే. మనం వేసవికాలం ఆకులు వేస్తాం కదండి మలిసింగ్ అని, అలా వేసి వదిలేయండి. ఇలా వేయటం వలనండి స్లోగా మనకి దిగుతూ ఉంటుంది కస. మనకి వర్షాకాలం అంతా కూడా సరిపోతుంది. మనం ఇవి వేస్తాం కదండి పిడకలో, ఇవి ఎలాగైతే మనకి స్లోగా అందుతుందో అదే మాదిరిగా ఈ పొగాకు కాడలు కూడా అందుతాయండి మనకి. ఇవి నేనైతే ఎక్కువగా పురుగుల కోసం వాడతానండి. నాకు గొంగలే, చిన్న గొంగలే కూడా ఈ పురుగులకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మొన్నే గొంగలే పట్టినప్పుడు వేయటానికి నేను మొన్నే వీడియో చేశానండి. నాకు ఈ పొగాకు కాడలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అలానే మనకి పెద్ద డ్రమ్కి అయితే ఎన్ని పడతాయో చూపిస్తానండి.
ఇదిగోనండి, ఇన్ని అయితే సరిపోతాయి. ఇప్పుడు మనకి ఇది వర్షాకాలమే కాబట్టి ఇబ్బంది కూడా ఏమీ ఉండదండి. కొన్ని ఎక్కువ వేసినా ఏం పర్వాలేదు, కానీ వేసవులు అయితే మాత్రం ఆలోచించవలసిందేనండి. ఇలా వేయటం వలనండి మనకి అన్ని రకాల పోషకాలు ఇందులోనే వస్తూ ఉంటాయి. ఏమోనండి, నాకైతే ఇంక ఏమీ అవసరం లేదండి. కిచెన్ వేస్ట్ వాడతానండి. వర్షాకాలం కొంచెం వాటితో ఇబ్బంది ఉంటుందని వర్షాకాలం మాత్రం కిచెన్ వేస్ట్ అయితే వాడనండి. చాలా వరకు నేను వాడననే చెప్పాలి. ఇవి వేస్తాను. తర్వాత పురుగులకి కూడా ఎప్పుడు రెడీగా పెడతానండి. నానబెట్టింది కూడా మీకు ఉన్న చూపిస్తాను. ఒక పది లీటర్ల నీళ్ళకండి ఇదిగోనండి ఇంత తీసుకుంటానండి. చూసారా, ఇలా ఇది కొంచెం ఘాటుగానే వాసన వస్తుందండి. మరి ఇబ్బంది పడే వాళ్ళకి మరి మాస్క్ పెట్టుకుని వేసుకోండి. చూసారా, ఎక్కువ నీరు వర్షాకాలంలో నీరుతో ఇబ్బంది పడే చెట్లకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఘాటుతనానికి ఊటెక్కిపోయిన చెట్లు కూడా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. చూసారా, రెండు రోజుల క్రితమండి ఒక దోసుడు వేసానండి. ఈ నీళ్లు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనం ఇవండి ఒక లీటర్ నీళ్ళు వరకు వేయొచ్చండి. ఇది ఐదు లీటర్ల నీరండి. మనం ఇలా ఒక లీటర్ నీళ్ళైతే వేసుకోవచ్చండి. చూసారా, మనీ ఇందులో నీళ్ళు వేసి ఉంచుతాను. ఇలా మనం పొగాకు ఎలాగైతే ఉపయోగించుకుంటున్నామో ఆ కాడలు పొగాకు కంటే ఘాటైనయండి. పొగాకు కంటే ఎన్నో రెట్లు ఎక్కువ దీంట్లో ఉంటుంది. ఇది కాడండి, మన ఆకు కంటే ఎక్కువ ఘాటు ఉంటుంది. ఇలా ఇలా వేస్తానండి. అదే వేసవి కాలం అయితే వేడి చేస్తుందండి. వర్షాకాలం వర్షాకాలం నీరు ఎక్కువైపోయి ఇబ్బంది పడే చెట్లకండి ఇది అమృతమేనండి. అలాంటి మొక్కలకి ఇది వేయటం వలన కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఎల్లో కలర్ వచ్చే చెట్లకండి ఈ నీళ్లు ఔషధం అనే చెప్పాలండి. ఇలా వేయటం వలన ఇది గ్రీన్గా అయిపోతుంది. చూసారా, కొన్ని పోషకాల లోపం వల్లే ఇలా ఎల్లోగా అయిపోతుందండి. వాటర్ ఎక్కువైనా కూడా ఇలా అవుతుందండి. ఇలాగ అవే మొక్కకి నేను వేశానండి. కొత్త చిగుర్లు ఇగోండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇవి పాత చిగుర్లు అండి, ఇవి ఇలాగే ఉంటాయి, ఇవి మారవో. కొత్తగా వచ్చే ఆకులు మాత్రం ఇలా గ్రీన్గా వస్తాయండి. అదేనండి మనకు వైను. నేను ఇవి పొగాకు కాడలో నీళ్లు వేశాను, కలర్ అయితే మారింది, మనకి పూత కొమ్మ అయితే వస్తుంది. చూసారా, అంజూరాకి అస్సలు వాటర్ అయితే ఎక్కువ ఇవ్వకూడదండి. ఇస్తే చెట్టు మనకి అస్సలు పెరగదండి. ఈ వర్షాకాలంలో వాటర్ ఎక్కువ అవ్వకుండా, అంటే వర్షాలు కురిసినప్పుడు ఈ డబ్బాలో నీళ్ళు వస్తుంది కదండి, ఎక్కువ అవ్వకుండా ఉండటానికి మనకి ఈ పొగాకు కాడలు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాయ చూసారా సైజు ఎంత బాగుందో. మనకి చేతిని పొగాకు కాడల వాసన వస్తుంది కదండి, తర్వాత తిందాము. మల్సింగ్గా వేసుకున్నామండి. మనకి చిన్న చెట్లకైతే ఇలా ఒక్కొక్క కొద్ది కొద్దిగా నీళ్ళు చొప్పున ప్రతి కుండీకి వేస్తామండి. ఇలా వేయటం వలన ఎంత చెట్టుకి అంతే గాలి అంటారు కదా, అలా ఉపయోగపడతాయి. లీటర్కి పది లీటర్ల నీళ్లు కలుపుకునండి ఇలా ఆకుల మీద వేస్తామండి. ఆకుల మించి కూడా మనకి గ్రహిస్తుంది. తర్వాత చిన్న పేని లాంటిది కానీ మిల్లీ బగ్స్ కానీ ఉంటే ఆ చెట్టుకి ఇవన్నీ కూడా పోతాయండి. నేను పురుగులకి బాగా ఉపయోగించేది ఇదే. నల్ల పేని, పచ్చ పేని, ఎన్ని రకాల పేన్లు ఉన్నాయి అన్ని రకాల పేన్లు కూడా దీనికి పోతాయండి. నేనైతే ఎక్కువ వాడేది ఇదే. దీనికి సమాధానం చెప్పకపోతే పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయి ఈ నాకు సరిపోతుందండి. ఇంతకు మించి నేను ఏమీ వెయ్యవలసిన పని ఉండట్లేదు నాకు ఈ పొగాకు కాడలు ఉండబట్టి. ప్రతి చిగుర్లకి కూడానండి కొంచెం పెరగకుండా ఉంటుంది కరివేపాకు చెట్టు. అలాంటి చెట్లకి కూడా ఇలా మనం ఇలా వేసుకుంటే అండి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి. పొగాకు కాడలో మాకు అమృతంతో సమానమే కదండి. నేను ఇంకొక పద్ధతి కూడా మీకు చెప్తాను. ఇలా నాలుగు మొక్కల మయాన్న కిచెన్ వేస్ట్ వేసుకుంటాం కదండి డబ్బాల్లోని, అలాంటి వాటిల్లో కూడా ఇలా మనం ఇవి వేసుకునండి వాటర్ ఇచ్చుకుంటే ఈ నాలుగు మొక్కలకే ఈ వాటర్ అయితే వెళ్తుందండి. అలా కూడా ఉపయోగపడుతుంది. పురుగులు వస్తాయన్న బెంగ కూడా లేదు. అడవి మామిడి మొక్క అండి, దీనికి కూడా నేను నాలుగు కాళ్ళైతే వేస్తున్నాను. ఇవి పాదులండి. పాదులకి కూడా ఇలా కొంచెం మొదలనే వేసేయచ్చండి, తక్కువగా వేసుకుంటేని. ఎక్కువ వేసేలాగైతే కాస్త దూరంగా వేసుకోండి. ఇంతేనండి, వాటికి అయ్యే చక్కగా పెరుగుతూ ఉంటాయి. పాదులు ఎప్పటికీనండి బలమైతే కావాలండి వీటికి. బలం లేకపోతే ఒక కాయ రెండు కాయలు కాసి స్లో అయిపోతుంది. ఇలా వేయటం వలనండి మనకి ఇంకా నిత్యం కాస్తూనే ఉంటుంది. చూసారు కదా ఎంత వేసానో మీకు. మా తోటలో ఈ పాదులు చక్కగా మనకి కాయలు అయితే కాస్తున్నాయండి. చక్కటి పాదు మనకి కాయలు కాయాలి అంటే ఇలాంటివి ఏయో వస్తూ ఉండాలండి. ఏదైనా కొత్తగా మనం మొక్క పెట్టుకునేటప్పుడండి ఇలా అడుగుని కొన్ని కాడలు వేసేసుకునండి, మట్టి అయితే వేసేసుకుంటానండి. ఇలా వేయటం వలనండి మనకి మట్టి కలిసి వస్తుంది. అడుగున స్లోగా ఈ మొక్క పెరిగేసరికి మనకి మొక్కలకే పోషకాలు అందుతాయి. చూసారా, ఇలా చేయటం వలన కుండీ బరువు తగ్గుతుంది. నాకు ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. మీలో ఎవరికైనా ఈ కాడలు కావాలి అనుకుంటే పది కేజీలు కానించి పాతిక కేజీలు మనకే ఎంత కావాలంటే అంత మీకు మీ ఇంటికే చేరుతుంది. మీకు ఎలాంటి ఎంత దూరం అయినా సరే మీకు వస్తాయండి. మీకు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే మనం ఈ మట్టి అంతలోనే ఇది కలుపుకున్నామనుకోండి, ఒక పది రోజులు పోవాలండి మొక్క వేయటానికి. ఎందుకంటే వెంటనే వేస్తే కొంచెం వేడొస్తుంది. ఇలా అడుగుని కున్నేస్తే ఇప్పుడే మొక్క అయితే పెట్టొచ్చండి. ఇందులో విత్తనాలు వేసుకుని వాటికి కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. చూసారా, ఇది పాతయండి, ఎక్కడికక్కడ ఇరిగిపోయింది, సగం కంపోస్ట్ అయిపోతుంది కూడానే. ఇందాక చూపించింది మీకు అది, ఇప్పుడు కొత్తగా తెచ్చిందండి. చూసారా ఎలా కంపోస్ట్ అయిపోయిందో. ఏమీ వేయలేదండి, వాటర్ కూడా వేయలేదు. ఇలా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ పొగాకు కాడలనే మా తోటలో నేను చాలా వాడానండి. చాలా వీడియోలు ఉన్నాయండి, మీకు ఆ వీడియోలు కూడా నేను స్టోరీలో పెడుతూ ఉంటాను, చూడండి. ఈ పొగాకు కాడలండి కొంచెం లైట్గా తడిపి బస్తాలకు ఎత్తితే ఇలా అవుతుందండి కరెక్ట్గా ఒక మూడు నెలలకి. చూసారా, నేనైతేనండి అసలు పట్టించుకోలేదండి, నాకు ఆరు నెలలకి పట్టింది, కానీ మూడు నెలలకే తయారైపోతుంది. ఇది మనం ఇలాంటి చిన్న చిన్ని మొక్కలకి కూడా ఇలా వేసుకోవచ్చండి. నేను ఇందులో కొత్తగా మొక్కలు పెట్టే దాంట్లో కూడా వేస్తూ ఉంటాను. ఈ సైజు మొక్కకండి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా ఇన్ని రకాలుగా ఉపయోగపడే, మనం వాటర్ వేసాం కదా, ఇది వేయొచ్చా అని మీకు ఒక డౌట్ రావచ్చు. వాటరు వేసినా సరే ఇది వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఏ పువ్వులు పుయ్యాలో ఆ మొక్కకి ఇవైతే ఇస్తానండి నేను. ఇది ఇచ్చి మా తోటని ఎంత చక్కగా ఎంత అందంగా నేనైతే అమర్చుకున్నానండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. చూసారా, మా తోటంతా కూడా నేను ఇలా ఈ పొగాకు కాడలు ఎక్కువగా ఉపయోగించుకున్నానండి. ఇంకా చాలా ఉన్నాయండి. అయితే మాకు నేను చాలా వీడియోలో చేశాను కదండి, ఆ వీడియోల్ని మీకు ప్రతిరోజు మన స్టోరీలో పెడతానండి. మీకు ఇంకా కొన్ని డౌట్లు అయితే తీరుతాయి. మనకి అన్ని రకాల పురుగులకి ఈ పొగాకు కాడల్ని ఉపయోగించుకుని మనం పారదోలొచ్చండి. చక్కగా చూశారు కదా ఎంత చక్కగా ఎంత బాగా అయినాయో నీళ్ళు.
ఎంత బాగా ఉపయోగపడతాయండి చిక్కుడు పాదులకి. మనకి అత్తమాను గొంగలు పడుతుందని భయపడుతున్నారు కదా, మీకు ఈ పొగాకు కాడలు ఇంట్లో ఉంటే భయమే లేదండి. అన్ని రకాల పురుగుల్ని కూడా పారదోలచ్చు. ఇంచుమించు నేను అన్ని రకాలకి ఇదే ఎక్కువ ఇస్తానండి. ఇందులోనే కాస్త పచ్చిమిర్చి కలుపుకుంటాను మిక్సీ పట్టి. మనకి దీనికి కూడా వెళ్ళని పురుగులు ఉంటే పచ్చిమిర్చికి కొడతానండి. ఇలా నేను చాలా సులువైన పద్ధతిని ఎంచుకుంటాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉపయోగపడిందో నాకు కామెంట్ చేయండి. ఈ పొగాకు చుట్టే వారి దగ్గరికి వెళ్ళి అడగండి, మీకు దగ్గరలో ఉంటే కొనుక్కోండి, చాలా వీలుగా దొరుకుతుంది. మీకు ఎవరికి దొరకనే దొరకదు మాకు అనుకున్న వారు మీరు ఈ ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించండి. ఒక పది కేజీల నుంచి మీకు పంపించడం జరుగుతుంది. సరేనండి, ఉంటానండి. చూశారు కదండి, ఆర్గానిక్ వ్యవసాయం అంటే పురుగులతో చాలా ఇబ్బంది పడాలి. ఈ పురుగుల నుంచి నా తోటకి రక్షించేది పొగాకు కాడలేనండి. ఎంతో చక్కగా ఉపయోగించుకునే ఈ కాడల్ని మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చూశారు కదండి మా తోట. ఇది మొక్కలకి అమృతం అండి. ఈ అమృతాన్ని ప్రతి ఒక్కరూ కూడా మొక్కలకి అందించండి. ఈ పొగాకు వాసన కిట్టదో అనుకుంటే మనం విషపూరితమైన మందుల్ని వేసుకోవాలండి. వాటికంటే ఇది ఎంతో బెటరు. చూసారా?